వలపు వల హనీ ట్రాప్ ఆరోపణలతో ఇప్పటికే జైలు జీవితం గడిపినటువంటి జత్వాని, ఆ జత్వానీ మీద ఇంతకుముందు పోలీసులు ఏమో ఎలాగో అంటే ఆమె మీద అక్రమ కేసులు పెట్టారని, అక్రమంగా తీసుకొచ్చారు, ప్రొసీజర్ ఫాలో కాలేదు అని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏకంగా ఐపీఎస్ఎల్ సస్పెండ్ చేసి ఎంత పెద్ద చరిత్ర చూసాం. అదే కేసులో మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు గారిని కూడా అరెస్ట్ చేసి ప్రస్తుతం ఆయన రిమాండ్లో ఉన్నారు. సరే, ఈ మొత్తం ప్రక్రియ రిమాండ్లో ఉండంగానే తనను అరెస్ట్ చేసిన టార్గెట్ వేరేలాగా కనిపిస్తూ ఉంది. మరికొన్ని కేసులు ఆయన మీదకి రాబోతూ ఉన్నాయి. విచారణ పేరుతో ఆయనను మరేవో ప్రశ్నించబోతూ ఉన్నారు. ఎట్లయితే విజయసాయి రెడ్డి గారు కాకినాడ పోర్టు ఆ భూముల వ్యవహారానికి సంబంధించి అని చెప్పి సిఐడి నోటీసులు ఇచ్చి లిక్కర్ వ్యవహారం ఎలాగైతే మాట్లాడారో, దీని వెనక కూడా అటువంటి గుడుపుటనే ఖచ్చితంగా ఏదో ఉండబోతుంది అని చెప్పి ఒక స్పష్టమైన అంచనా అయితే నాకు ఉండే. సరే, ఆ తర్వాత ఆయన రిమాండ్లో ఉండగానే గ్రూప్ 1 నాకు సంబంధించి మూల్యాంకనం కేసులు ఏదైతే ఉందో ఆ కేసులు రిలేటెడ్ పెట్టారు. ఇప్పుడు జత్వాని రిలేటెడ్ కేసులో కనుక బెయిల్ వస్తే వచ్చే పరిస్థితి అంటే దాంట్లో అదుపులోకి తీసుకుంటారు, ఏదో ఒకటి జరుగుతూ పోతుంటుంది. అండ్ సీతారామాంజనేయులు తను ఏమడిగినా కూడా అది సంబంధిత పోలీసుల పరిధి నన్ను ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి ఆయన సమాధానాలు కానీ ఇవన్నీ కూడా పాలకుల్ని ప్లస్ టీడీపీ మీడియాను సాటిస్ఫై అయితే చేయలేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే, తాజాగా సీతారామాంజనేయుల్ని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ములాఖతులో కలవడం మస్ట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకని వీళ్ళిద్దరికీ ఆ క్లోజ్నెస్ ఫస్ట్ నుంచి ఉందా? సీతారామాంజనేయులు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా విజయవాడ కమిషనర్ చేశారు, మీకు గుర్తూనే ఉంటుంది. వల్లభనేని వంశీకి అప్పుడు సీతారామాంజనేయులకి ఫుల్ ఒక వార్ లాంటిదే జరిగింది, పెద్ద ఇష్యూ నడిచింది. అప్పుడు వల్లభనేని వంశీ టీడీపీలో ఉండే, సీతారామాంజనేయులు విజయవాడ కమిషనర్గా ఉండే. సో కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా కీలకంగా వ్యవహరించారు సీతారామాంజనేయులు. మరి ఉండవల్లి అరుణ్ కుమార్కి మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్కి ఎప్పటి నుంచి సాన్నిహిత్యం ఉంది? అండ్ ములాఖతులో వెళ్ళి కలవడం అంటే very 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 close persons and very very important అటువంటి ఉన్నవి మాత్రమే కలుస్తారు. ములాఖతులు అంతే కదా, వారానికి ఒకరినో ఇద్దరినో అలా చేస్తారు. మరి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వెళ్ళారు, ములాఖతులో కలిశారు. సో ఏం చర్చ జరిగి ఉంటుంది? జైలుకి వెళ్ళి కలవాల్సినంత ఏమై ఉండొచ్చు, ఎందుకు కలిసి ఉంటారు? నిజంగా వెరీ ఇంట్రెస్టింగ్ అనిపించింది సీరియస్లీ. ఆ తర్వాత సిఐడి తనతో వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు, అది కరెక్ట్ కాదు అన్నారు. అండ్ సీతారామాంజనేయులు ములాఖతులు వెళ్ళి ఉండవల్లి కలిశారు అంటేనే ఉండవల్లి వ్యూ పాయింట్లో క్లీన్ సర్టిఫికేట్ సీతారామాంజనేయులకు ఇచ్చినట్లే కదా, డైరెక్ట్ వెళ్ళి కలిశారు అంటే. కానీ ఎందుకు కలిశారు, దీని పర్యవసానం ఏమై ఉంటుంది అని అయితే ట్రై చేద్దాం, ఏమైనా సమాచారం దొరుకుతుందేమో.